నేను పెసరు గుంట పొంగనాలు చేయడం కోసం కొంచెం పోపు పెట్టుకున్నా. ఈ పోపు ఇంట్లో కలిపేసుకొని గుంట పొంగనాలు వేసుకున్నాం. ఈవినింగ్ అయింది కదా, పిల్లలు వచ్చారు, స్నాక్స్ కావాలంటే ఇప్పుడు గుంట పొంగనాలు వేసి పెడదాం. ఇప్పుడు ఇలా ఒక క్యారెట్, ఒక్కటే క్యారెట్ పోపు వేసుకున్న దాంట్లో ఒక క్యారెట్ మంచిగా కలుపుకొని గుంట పొంగనాలు వేసి చూపెడతాం. ఇప్పుడు గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకున్నాం కదా, నీళ్ళు అన్నీ నూనె వేసి గుంట పొంగనాలు వేసుకున్నాం. ఆల్రెడీ అందులో నూనె ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం. ఇప్పుడు మనం గుంట పొంగనాలు వేసాం. క్యారెట్, బ్రౌన్ రైస్, పెసర్లు, అవి దోశల పిండి పట్టినా కదా, అదే ఇప్పుడు గుంట పొంగనాలు. మూత పెట్టేసుకున్నాం. టమాటా చట్నీ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటో, చింతపండు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ వేంపి పెట్టుకున్నాం. పేస్ట్ పట్టుకున్నాం చల్లారినాక. టేస్ట్ చూడు, ఆ టమాటా చట్నీ ఉన్నది.
సైడ్కి దీని మీద
వేసుకో. పేపర్ పేపర్ తింటావా రా? పేపర్ మీద వేసిన చట్నీ. గుంట పొంగనాలు ఎట్లున్నాయి చెప్పు చరణ్ గారు.
తింటున్నా.
ఎంతసేపు తింటావు?
మస్తున్నాయి.
నిజం చెప్పు.
నిజం, నాకు చట్నీ ఎక్కువ నచ్చింది.
అంటే గుంట పొంగనాలు నచ్చలేదా?
అది కూడా మంచిగా ఉంది. సాయంత్రం స్నాక్స్ లెక్క మస్తుంటాయి.
స్నాక్స్ లెక్కనే చేసిన మరి. చేది.